Welcome to UmaRama Vlogs. మనం ఇవాళ ఎప్పుడు మిర్చి బజ్జీనే కాకుండా వంకాయలతో కూడా బజ్జీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా ఇక్కడ నేను చిన్న వంకాయలు తీసుకున్నాను. చిన్న వంకాయలు అయితేనేనండి బాగా లోపల వరకు ఉడుకుతాయి బజ్జీలు వేసినప్పుడు. అంతే, ఈ వంకాయలన్నీ బాగా వాష్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా 4 ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. మన గుత్తి వంకాయకి ఎలా కట్ చేసుకుంటామో సేమ్ అలానే. ఇప్పుడు ఇవి ఉప్పు నీళ్ళలోకి యాడ్ చేసుకోవాలండి, వంకాయ అనేది నల్లగా కాకోకుండా. అలాగే ఇక్కడ 2 ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 స్పూన్స్ కారం తీసుకోండి. ఇప్పుడు మిక్సీ జారుని తీసుకొని స్టఫింగ్ కోసం అండి ఇదంతా. ఇందులోకే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియను, అలాగే చింతపండు, కారము, జీలకర్ర, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఇది లోపల స్టఫింగ్కి సాల్ట్ యాడ్ చేశాను. మళ్ళీ శనగపిండిలో కలుపుకున్నప్పుడు కూడా యాడ్ చేస్తాను, కొంచెం చూసుకొని యాడ్ చేసుకోండి ఇక్కడ. ఇప్పుడు ఇదంతా కోర్స్గా మిక్సీ పట్టుకోండి కచ్చా పచ్చాగా. అప్పుడే మనము బజ్జీ తినేటప్పుడు ఈ ఉల్లిపాయలు అనేది తగులుతుంటాయి. ఇలా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఆయిల్లో ఒక 80% వరకు అలా కుక్ చేసుకోవాలండి. ఇలా ముందే ఆయిల్లో కుక్ చేసుకోవడం వల్ల మనం బజ్జీ వేసినప్పుడు వంకాయ అనేది బాగా ఉడుకుతుందండి. డైరెక్ట్గా మనము శనగపిండిలో పచ్చి వంకాయల్ని ముంచి వేయడం వల్ల లోపలంతా ఉడకదు వంకాయ, అందుకే ఇలా చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా ఫ్రై అయిపోయినాయండి. మొత్తం వంకాయలన్నీ ఇలా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి ఆనియన్ పేస్టు, అది ఇందులోకే స్టఫ్ చేసుకోవాలి. సేమ్ గుత్తి వంకాయకి ఎలా స్టఫ్ చేస్తామో మసాలా అలానే ఈ ఆనియన్ పేస్టుని ఈ వంకాయలకి అన్నీ కూర్చుకొని పక్కన పెట్టేసుకోండి. ఇలా చేయడం వల్ల వంకాయలు చప్పగా ఉంటాయి కదండి, మంచిగా టేస్టీగా ఉంటుంది కారంగా. ఇలా అన్ని వంకాయలకి లోపల స్టఫ్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇవి ఈవినింగ్ స్నాక్గా చాలా బాగుంటాయండి. ఎప్పుడు మిర్చి బజ్జీ కాకోకుండా ఒకసారి వంకాయతో కూడా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు మనం శనగపిండిని ఇక్కడ 2 కప్పులు తీసుకున్నానండి బజ్జీల కోసమని. దీంట్లోకే టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ సాల్ట్ని కూడా ఒకసారి చూసుకొని యాడ్ చేసుకోండి. మనం అక్కడ స్టఫింగ్కి యాడ్ చేసాము. అలాగే పావు టీ స్పూన్ వంట సోడాను కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత మనం బజ్జీల పిండికి సేమ్ ఎలా కలుపుకుంటామో అలాగే కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ ఎక్కడే కానీ ఉంటలు లేకుండా బాగా కలుపుకోండి. ఇలా అంతా బాగా కలిపేసుకుంటున్న తర్వాత ఒక గంటెడు హీట్ అయిన ఆయిల్ని కూడా ఇందులోకి యాడ్ చేసి ఇది కూడా బాగా కలుపుకోవాలండి. ఇలా యాడ్ చేయడం వల్ల మనము బజ్జీ అనేది ఆయిల్ని ఎక్కువ పీల్చదండి.
ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అనేది డీప్ ఫ్రైకి సరిపడా యాడ్ చేసి హీట్ అయినాక మనము ముందుగా స్టఫ్ చేసుకున్న వంకాయల్ని శనగపిండిలో ముంచి ఒక్కొక్కటి కూడా యాడ్ చేసుకుంటూ దీంట్లోకి ఆయిల్లోకి యాడ్ చేయాలి. సేమ్ మనం మిర్చి బజ్జీ ఎలా వేస్తామో అలానే యాడ్ చేయాలండి. ఇప్పుడు ఇదంతా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకుంటే లోపల వరకు బాగా ఉడుకుతుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. మొత్తం అన్ని వంకాయల్ని ఇలానే బజ్జీలు వేసుకొని మన ప్లేట్లో తీసుకుంటే వంకాయ బజ్జీ అనేది రెడీ అయిపోతుందండి. మీరు కావాలంటే ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసి చిన్నగా ఆనియన్స్ అలాగే కొత్తిమీర తరుగును కూడా ఇందులోకే స్టఫ్ చేసుకొని తినచ్చు. అలా అయినా బాగుంటుంది. అంతేనండి.